Welcome to NML news channel. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ మనకు అత్యంత ప్రధానమైన అంశమని, ఈ విషయంలో రాజీ అనేది లేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. లా అండ్ ఆర్డర్ బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, రాష్ట్ర గ్రోత్ రేటు పెరుగుతుంది. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే నా విధానమని సీఎం అన్నారు. జిల్లాల ఎస్పీల బదిలీ నేపథ్యంలో వారితో సీఎం సమావేశం నిర్వహించారు. శాంతి భద్రతల సహా పలు అంశాలపై ఎస్పీలకు దిశానిర్దేశం చేశారు. కొందరు ఎస్పీలు నేరుగా సమావేశానికి హాజరు కాగా, మరికొన్ని జిల్లాల ఎస్పీలు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, రాజకీయ ముసుగులో నేరాలను ఉపేక్షించకండి. నేరాల తీరు మారింది. కొత్త తరహా నేరాలు, కొత్త తరహా నేరస్తులు వచ్చారు. ఈ విషయంలో పోలీసులు కూడా అప్డేట్ కావాలి. అప్పుడే శాంతి భద్రతలు పటిష్టంగా కొనసాగించగలమని సీఎం అన్నారు.